హాయ్ ఫ్రెండ్స్ తెలుగు టైమ్ టీవీకి స్వాగతం ఈ వీడియోలో మనం రోజు వారి రాశిఫలాలలో కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఈ వీడియో మొదటిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం ఇక ఈ ఈరోజు చూసుకున్నట్లయితే ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సాధిస్తారు దేవాలయాలను సందర్శిస్తారు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా అదిశగా ప్రయత్నించండి ఇక చిన్ననాటి మిత్రుల నుండి కొన్ని విషయాలలో వ్యతిరేకతది పెరుగుతుంది వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారికి కొందరి ప్రవర్తన మానసికంగా బాధిస్తుంది ఇక వ్యాప్రస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఆశించిన రీతిలో ఈరోజు రాణించలేకపోతారు ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా ఈరోజు చికాకు కలిగిస్తాయి అలాగే కన్యారాశివారికి ఈరోజు తమ జీవిత భాగస్వామితో మాట పట్టింపులు కలిగే అవకాశం ఉన్నందున కాస్త ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి అలాగే ఈరోజు అన్నింటా కన్యారాశి వారికి ఇబ్బందులే ఎదుర్కొనే అవకాశం అలాగే అవమానాలను ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది అలాగే కన్యారాశివారు ఈరోజు ఏమరపడుతనం వలన ఇబ్బందులు పడే అవకాశం ఉంది నష్టపోయే అవకాశం ఉంది చేసే పనులలో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి జాగ్రత్తగా పనిని పూర్తి చేయండి ఆత్మీయులను కోల్పోయే ప్రమాదం కూడా కనబడుతుంది ఆత్మవిశ్వాసంతో పనిచేయడం వల్ల మీకు ఈరోజు లాభాలనేవీ లభిస్తాయి అలాగే ఈరోజు అనారోగ్య సమస్యలు వేధించే అవకాశమున్నందున ఔషధ సేవనం చేయండి తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం మీకు ఎంతో మేలు చేస్తుంది ఇక షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెట్టాలనుకున్నారో వారు పెట్టకపోవడమే మంచిది అలాగే వివాహ ప్రయత్నాలు కూడా ఈరోజు మానుకుంటే మీకు మేలు జరుగుతుంది ఇక ఈరోజు కన్యారాశి వారికి ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలు ఉన్నవి కాబట్టి వాయిదా వేసుకోండి లేదా తగ్గిన జాగ్రత్తలు తీసుకోవడం అనేది చెప్పుకోదగ్గ సూచన ఇక విద్యార్థులకు విద్య నష్టం ఉద్యోగస్తులకు ఉద్యోగ నష్టాలు అనేవి కనబడుతున్నవి ఇక విదేశీయానం చేయకపోవడమే ఇక మేరు చేస్తుంది ఎందుకంటే అడుగడుగున ఆటంకాలను ఎదుర్కొంటారు ఇక విదేశాలలో విద్యాపరంగా వృత్తిపరంగా వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారు కొంత ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు మరియు ఆర్థిక మోసాలకు గురవుతారు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి అలాగే ఆస్తి పంపకాలలో ఆస్తి నష్టం అనేది కలుగుతుంది ఇక కోర్టు వ్యవహారంలో కూడా మీకు కొంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉన్నందున వాటిని రాజుకు దుచ్చుకోవడానికి ప్రయత్నించండి ఇక ఎవరైతే దూర ప్రయాణాలు చేయాలనుకుంటున్నారో వారు చివరి నిమిషంలో వాయిదా వేయాల్సి వస్తుంది ఎందుకంటే అడుగడుగున ఆటంకాలే కనిపిస్తున్నవి ఇక ముఖ్యమైన కార్యక్రమాలు కొంత నిదానంగా సాగడం వలన ఇబ్బంది పడతారు ఇంట బయట కొన్ని బాధ్యతలు సతమతం చేస్తాయి ఆరోగ్యం సహకరించక విశ్రాంతి తీసుకునే అవకాశం అయితే ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఆహార నియమాలు పాటించడం మీకు మేలు చేస్తుంది కుటుంబ సభ్యులతో అకారణత గాధాలు కలిగే అవకాశం ఉన్నందున ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి ఇక మీరు చేసే ఆలోచనలపై ఎటు తేల్చుకోలేక కొంత గందరగోళం చెందుతారు శ్రమ తప్ప ఫలితవంతంగా కనిపించదు వ్యాపారస్తులు వాణిజ్య విత్తలు ఎవరైతే ఉన్నారో వారికి కొత్త సమస్యలు ఎదురే సవాలుగా నిలుస్తాయి ఇక ఆత్మవిశ్వాసం నేర్పుతో ముందుకు సాగడం ఈరోజు మీకు ఎంతో మేలు చేస్తుంది ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు చేసే విధుల్లో కొన్ని మార్పులు ఉండడం వలన ఇబ్బందులు పడతారు చిత్ర పరిశ్రమ వారికి క్రీడాకారులకు తెలివిగా వ్యవహరించాల్సిన రోజుగా చెప్పవచ్చు ముఖ్యంగా విద్యార్థులకు అసంతృప్తికి లోనయ్యే అవకాశం కనిపిస్తుంది మహిళలు కొంత మానసిక వేదనకు గురవుతారు ఇక కన్యారాశివారికి అదృష్ట రంగు పసుపు ప్రతికూలమైన రంగు నేరేడు అదృష్ట సంఖ్య ఎనిమిది ఈ రోజు కన్యారాశివారు గురుగ్రహానికి మరియు శని గ్రహానికి జపాలు చేయించుకోవడం అలాగే వినాయకుని ఆలయాన్ని సందర్శించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు